సార్ నమస్తే అండి.
నమస్కారం.
ఎం గంగాధర్ గారు, ACP Telangana police.
Yes,
Sir, Gachibowli కేసులో తీసుకుంటే చాలా ఇంపార్టెంట్ కేసు కనిపిస్తుందండి. ఫస్ట్ అన్నోన్, తర్వాత నోన్ అవ్వడం, తర్వాత ఎక్యూజ్డ్, అందులో మన స్టేట్ కాదు డిఫరెంట్ ప్లేస్లో ఉంటారు, వాళ్ళందరినీ తీసుకురావడం, తీసుకొచ్చి అరెస్ట్ చేయడం అని కాకుండా ఆ చైన్ తెగిపోకుండా జాగ్రత్తగా మీరు ఇన్వెస్టిగేషన్ చేయడం, దాంతో వాళ్ళకి కన్విక్షన్ వచ్చింది. ఫస్ట్ వాళ్ళని లైఫ్లో కన్విక్షన్ తీసుకొచ్చినందుకు మీకు కంగ్రాట్స్ చెప్తున్నాను.
thank you sir.
Right. ఒక ఆఫీసర్కి లా అండ్ ఆర్డర్ ఎంత ఇంపార్టెంటో కేసులో కన్విక్షన్ తీసుకురావడం కూడా అంత ఇంపార్టెంట్. ఎంత కన్విక్షన్ రేట్ వస్తే వాళ్ళకి అంత సాటిస్ఫాక్షన్గా కనిపిస్తుంది లా అండ్ ఆర్డర్తో పాటు. ఒక ఐఓ ఒక కేసులో కన్విక్షన్ తీసుకురావడానికి ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలి అంటే సీన్ ఆఫ్ ఎఫెన్స్ దగ్గర నుండి ఛార్జ్ షీట్ వేసే వరకు ఐఓ యొక్క రోల్ ఎలాగుంటుంది అంటే మీరు ఇందాక చెప్పినట్లుగా సీన్లో ఎలా ఫస్ట్ ఏం తీసుకురావాలి, ఒక్కోసారి సీన్లో ఏం దొరకపోయినప్పుడు ఏం చేయాలి మనం అంటే ప్రతి నేరం దగ్గర నేరస్తుడు ఒక చిన్న క్లూ అని ఒక విజిటింగ్ కార్డు పడేస్తాడు, అది పట్టుకోవడం అనేది ఐఓ యొక్క స్కిల్. ఆ స్కిల్స్ ఎలా మనం చూపించాలి? గచ్చిబౌలి కేసుతో పాటు మీ సర్వీసులో జరిగిన గతంలో జరిగిన మంచి కేసులు చెప్పండి. ఈ రెండు ప్రశ్నలు సమాధానం చెప్పే ముందు గంగాధర్ గారు బై చాయిసా బై ఛాన్సా యూనిఫామ్ వేసుకోవడం?
1998 batch sub inspector నేను. నాకు యూనిఫామ్ మీద ప్యాషన్తోనే నేను ఈ సర్వీస్ ఎంచుకోవడం జరిగింది.
అంటే ప్యాషన్ కాకముందు ఒకసారి మీ కుటుంబ నేపథ్యం, ప్యాషన్ అవ్వడానికి గల కారణం ఏంటి చెప్పండి.
మేము నిరుపేద కుటుంబం మాది. మా నాన్నగారు, అమ్మ అంత కూలి పని చేసుకొని సంచార జీవితం గడిపేవాళ్ళు. మా నాన్నగారు ఒక దగ్గర సెటిల్మెంటు ఏర్పాటు చేయడం వల్ల అక్కడ చదువుకోవడం, తర్వాత Native Nizamabad Armoor Nizamabad district, Armoor town Nizamabad district.
ఎక్కడ native? Okay
చదువుకోవడం, యూనివర్సిటీకి ఉస్మానియా యూనివర్సిటీకి సెలెక్ట్ కావడం, అక్కడ హాస్టల్లో ఉండి చదువుకోవడం, సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్ వచ్చే వరకు కూడా యూనివర్సిటీలో ఉన్నాను. బట్ అంతకంటే ముందు నాకు ప్యాషన్ ఏర్పడడానికి కారణం ఏంటంటే నేను ఎన్సీసీ క్యాడెట్, యూనిఫామ్ నేను డిగ్రీలో వేయడం జరిగింది.
ఓకే.
ఎన్సీసీలో సీనియర్ అండర్ ఆఫీసర్ స్థాయికి ఎదిగాను నేను. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కొన్ని క్యాంప్స్ అన్నీ కూడా బాగా ఎఫెక్టివ్గా అటెండ్ చేయడం, క్యాంప్స్లో కాంపిటీషన్స్ అన్నీ కూడా మంచి ప్లేస్ సాధించడం, అట్లా ప్యాషన్ ఏర్పడింది.
సార్, మీరు ఆర్మూర్లు నిజామాబాద్ ఉన్నప్పుడు మీ చిన్నప్పటితనంలో నక్సల్స్ మూవ్మెంట్ బాగుండేది. మీరు ఎప్పుడైనా ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తారా? ప్రాబ్లం అని కాదు, ఆ సీన్ ఎప్పుడైనా చూసారా?
చూసేది మేము ఒక విలేజ్ నుంచి ఒక విలేజ్కి వెళ్తున్నప్పుడు దళాల మూమెంట్ కనపడేది, నక్సల్స్ తిరుగుతున్నటువంటి రోడ్ క్రాస్ చేస్తున్నప్పుడు కానీ, ఫారెస్ట్లో తిరుగుతున్నప్పుడు కానీ మాకు కనపడేది. ఎందుకంటే అప్పుడు 98 కంటే ముందు విషయం ఇది.
హ్మ్.
1998 మేము సెలక్షన్, మా సెలక్షన్ 98 కంటే ముందు కాబట్టి అప్పుడు నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో నక్సల్స్ యొక్క కదలికలు బాగానే ఉన్నాయి, కనపడేది మాకు ఆ ప్రాంతాలు.
కానీ మీరు ఆ భావజాలం వైపు వెళ్ళలేదా?
ఆ భావజాలం వైపు పోలేదు. చదువుకోవాలి, బాధ్యత గల ఉద్యోగం చేయాలి, ఆ ఉద్యోగం కూడా ఒక ఎగ్జిక్యూటివ్ ఉద్యోగం చేయాలి. ఆ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగం ద్వారా మనకే కాదు మన చుట్టుపక్కల వాళ్ళకి, సమాజానికి కూడా ఉపయోగపడాలి, అందరికి ప్రొటెక్టివ్గా ఉండాలి అనేది నేను కోరుకున్నటువంటి నేపథ్యం అన్నట్టు.
హ్మ్. అచ్చా!
అది నాకు సక్సెస్ఫుల్గా నేను సర్వీస్లో రావడం వల్ల నాకు అనిపించింది. అది
సో 98 బ్యాచ్‌లో మీరు సెలెక్ట్ అయ్యారు. ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడండి?
first posting after training Aleru first posting, అప్పుడు నల్గొండ డిస్ట్రిక్టు, ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లా.
నల్గొండ.
అక్కడి నుంచి పోస్టింగ్స్ ఒక 10 సంవత్సరాల వరకు నల్గొండ జిల్లాలో అయ్యాయి.
ఓకే. సార్, నల్గొండకు వెళ్ళకముందు మీరు ఆలేరు మన అప్పుడు అప్పాలో ట్రైనింగ్ అయిన తర్వాత పాసింగ్ ఔట్ పరేడ్.
అవును.
ఒక చిన్న కుటుంబం నుంచి ఆ స్థాయికి వచ్చిన మీకు, మీ అమ్మగారు, నాన్నగారు చూసేమన్నారండి? అంటే వాళ్ళ ఫీలింగ్స్?
మా అమ్మగారు నాన్నగారు నేను సబ్ ఇన్స్పెక్టర్ సెలెక్ట్ అయిన తర్వాత వాళ్ళు నమ్మలేదు.
ఆ!
ఎందుకంటే ఎదురుగున్నటువంటి మా అంకులు మల్లేష్ గారు అని ఉండేవారు. నేను యూనివర్సిటీలో పీజీ చేస్తున్న సమయంలో నేను సెలక్షన్ అయ్యాను.
హుహు.
నాకు అప్పుడు వయసు 22 సంవత్సరాలు, 21 క్రాస్ 22 సంవత్సరాలు.
అచ్చా!
యూనివర్సిటీలో ఒక రూమర్ ఏముందంటే ఫస్ట్ అటెంప్ట్లో రాదు civil sub inspector. Civil sub inspector అనేది ప్యాషన్ అవ్వడం అనేది ఫస్ట్ అటెంప్ట్లో రాదు, 2-3 అటెంప్ట్ చేస్తే వస్తుంది అనేది ఒక అపోహ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ అపోహను బ్రేక్ చేస్తూ నేను ఫస్ట్ అటెంప్ట్లోనే శ్రద్ధగా చదువుకున్నాను. కుటుంబ నేపథ్యం కూడా పేదరికం కాబట్టి ఇంట్లో పెద్దవాడిని, 5 అన్నదమ్ములం, నేను పెద్దవాడిని, ఇంకా 4 అన్న తమ్ముళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఉద్యోగం ఎట్టి పరిస్థితి సాధించాలి, అది కూడా ప్యాషనేట్గా ఉండాలి, ఖచ్చితంగా కోరుకున్న ఉద్యోగమే రావాలి అని నేను అనుకొని చదవడంతో ఉద్యోగం వచ్చింది. మన అమ్మ నాన్న నమ్మలేదు ఫస్ట్.
హ్మ్.
నేను ట్రైనింగ్ పోయింది కూడా నమ్మలేదు వాళ్ళు.
హ్మ్.
ఒకరోజు అకాడమీకి వచ్చి నన్ను ప్రత్యక్షంగా చూసిన తర్వాత, ఓహో ఇంతమంది ట్రైనింగ్ చేస్తారు, అందరూ నువ్వు ఒక్కడివి, సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్ వచ్చింది ఒక్కరికే వచ్చిందా అసలు రాలేదా అనేది పెద్ద డౌట్ వాళ్ళకి.
ఆ! ఆ!
వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఆ ట్రైనింగు, ఆ పీటీ, ఆ గ్రౌండు, హాస్టల్లో మెస్సు ఇవన్నీ చూసిన తర్వాత ఒక్కొక్కసారిగా వాళ్ళలో ఆనంద బాష్పాలు నాకు కనపడ్డాయి.
హ్మ్. ఓకే.
అసలు ఉద్యోగం అంటేనే ఎడ్యుకేషనే ఫస్ట్ జనరేషన్ మా కుటుంబాల్లో, మా కమ్యూనిటీలో.
అవును. అందులో పోలీస్.
దాంట్లో పోలీస్ ఆఫీసరు, that ఒక ఫీల్డ్ కమాండర్ పోస్టు, అదంతా చూసిన తర్వాత వాళ్ళలో ఒక ఆనంద బాష్పాలు, సంతోషం ఉంది. అట్ the same time మీరు అన్నట్టు ఫస్ట్ క్వశ్చన్ వేశారు కదా, నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలు, నక్సల్స్ ప్రభావం, మా ఏరియా కూడా నక్సల్స్ ప్రభావిత ప్రాంతమే కాబట్టి ఆ భయం కూడా కొంత ఉంది.
హ్మ్. హ్మ్.
సార్ అందరూ ఉద్యోగం చేస్తారు, బతుకుతున్నారు, ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి ఆ ధైర్యం అయితే వాళ్ళకు ఉంది, ఆ సంతోషం అయితే వాళ్ళకు కనిపించింది.
కనిపించింది. ఓకే. అంటే సాధారణంగా ఆ వాతావరణం నుంచి వచ్చిన వాళ్ళు అటువైపు వెళ్ళడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తుంటారు. కానీ మీరు ఇటువైపు తిరిగారు.
అవును, ఉద్యోగం చేయాలని, ఉద్యోగం చేయాలి.
Sir first posting Aleru.
Aleru
Aleru కూడా అప్పటికి ఎఫెక్టెడ్ ఉంది.
చాలా ఎక్కువ ఉంది. ఆలేరు అనేది
అక్కడ మీకు కమ్యూనిస్టులు ఒక పక్కన, నక్సల్స్, రకరకాల మూవ్‌మెంట్ ఉంటది.
కమ్యూనిస్టులు ఉన్నారు, నక్సల్స్ ఉన్నారు.
ఆ!
కమ్యూనిస్టులు 2-3 గ్రూపులు ఉంటాయి.
అవును.
ప్రజా ప్రతిఘటన ఉండేది, ప్రజాపంథా ఉండేది, పీపుల్స్ వార్ గ్రూప్ ఉండేది. వీళ్ళ మధ్యలో కూడా కాన్ఫ్లిక్ట్ జరిగేది, బాగా జరిగేది.
ఇంటర్నల్‌గా ఇష్యూస్. మీరు వెళ్ళేసరికి మీకు ఫస్ట్ ఎస్‌పీ ఎవరండి?
మాకు ఫస్ట్ ఎస్పీ రామనారాయణ గారు కొద్ది కాలం ఉన్నారు. తర్వాత శివధర్ రెడ్డి గారు.
హ్మ్. ఓహ్! Super officer. అవును.
శివధర్ రెడ్డి గారి యొక్క నాయకత్వము, వారి యొక్క విధి నిర్వహణ, వారికి ఉన్నటువంటి వృత్తి నైపుణ్యము చాలా అమోఘంగా అనిపించేది మాకు.
అచ్చా!
అదేవిధంగా ఎట్ the same time ఆఫీసర్స్ని, అంటే మా లెవెల్ ఆఫీసర్స్ని చాలా ప్రేమగా చూసేది, చాలా ఆప్యాయతగా చూసేది, సజెషన్స్ ఇచ్చేది. ఆ సమయంలో ఏం చేయాలని కూడా సజెషన్ ఇచ్చేది. ఎప్పుడు తొందరపడి మా మీద కర్కశంగా వ్యవహరించడం కానీ, పని చేయాలనే ఉద్దేశంతో ఉండకపోయేది.
హ్మ్.
పని నేర్పాలనే ఉద్దేశంతో, మంచి నాయకత్వ లక్షణాలు అలవర్చుకోవాలనే ఉద్దేశంతో మాకు పని.
సార్ ఆలేరులో మీకు మెయిన్ ఛాలెంజ్ ఏమొచ్చిందండి?
మెయిన్ ఛాలెంజ్ అక్కడ ఒక కొత్త రిక్రూట్కు ఇవ్వాల్సిన పోస్టింగ్ కాదు యాక్చువల్లీ.
హుహు.
అక్కడ ఒక రైల్వే స్టేషన్ ఉంటుంది, నేషనల్ హైవే, మీరు అన్నట్టుగా 2-3 గ్రూపుల అవుట్లా పీపుల్, అదేవిధంగా దొంగతనాలు బాగా అయ్యేది.
అవును. ప్రభావం ఉంది అక్కడ. హ్మ్.
అక్కడ చిన్నపాటి టౌన్షిపు, ప్రతి గ్రామము Naxals affected.
ట్రాఫిక్ ఒకటుంది. హ్మ్. అవును.
And also extortions కూడా చాలా ఉండేది. ఎక్స్టార్షన్స్ మీరు అన్నట్టుగా ఇవి ప్రజాపంథా, ప్రతిఘటన, ఇవి కొన్ని కమ్యూనిస్ట్ గ్రూపులు అవి కొంచెం ఎక్స్టార్షన్ చేసేవాళ్ళు.
అవును. అవును.
ఎక్కడో నేషనల్ హైవే కాబట్టి ఆఫెన్సెస్ జరిగేది, రాబరీ జరిగేది. శివానందరెడ్డి గారు మాకు అడ్మిన్ ఉండేవారు. అదేవిధంగా ప్రభాకర్ రావు గారు, రిటైర్ అయిన ప్రభాకర్ రావు గారు మాకు ఓఎస్డి ఉండేది.
ఓకే.
వీరి నాయకత్వంలో బాగానే, ఏమంటారు, మాకు సిఐ Yadaiah గారు, ఫస్ట్ సిఐ యాదయ్య గారు సార్ రిటైర్ అయ్యారు.
సీఏ ఎవరండి అప్పుడు? సీఏ ఎవరు మీకు? First CI. ఆహా! ఆ! అవును.
వరంగల్ నుంచి సైబరాబాదు అడిషనల్ డీసీపీగా చేశారు వారు అడ్మిన్గా.
అవునవును. ఐడియా ఉంది. ఆ!
వారు మా ఫస్ట్ సిఐ. వారి నాయకత్వంలో కూడా మేము బాగా పని నేర్చుకున్నాం.
హుహు.
మా డిఎస్పి రవీందర్ రెడ్డి గారు, భువనగిరి డిఎస్పి, ఇక వారిని అప్పుడు టైగర్ అనేవాళ్ళు.
హుహు. అవును.
అసలు టైగర్ అంటే ఎలా ఉంటుంటే మేము ప్రత్యక్షంగా చూసాం.
ఆహా!
అడవుల్లో పోయినప్పుడు టైగర్ అయితే కనబడలే, కానీ సమూహాల్లో అర్బన్లో అయితే టైగర్ ఆజాన్ బావుడు, ఆయన పోలీసింగు, ఆ పద్ధతి, ఆ ఓపిక అదంతా చూస్తే మళ్ళా ఒకవైపు ఆపరేషన్స్ అంత టఫ్ ఉన్నప్పటికీ ఆఫీసులో ఫైళ్ళు చూడడము, వెరిఫై చేయడము, పని నేర్పడం కూడా అంత సున్నితంగా ఉండేది.
మనిషి కూడా ఆజానుబాహుడు. ఆ! హుహు.